Mahabubabad జిల్లా బయ్యారం మండల శివారు అటవీ ప్రాంత గ్రామాల్లో ఇల్లెందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య విస్తృతంగా పర్యటించారు. కారడవిలో ట్రాక్టర్పై సుమారు 8 కిలోమీటర్ల మేరకు తిరిగారు. తులారాం ప్రాజెక్ట్ ఆయకట్టు ప్రాంతాలను ఆయన సందర్శించి పరిశీలించారు. రైతులను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తులారాం ప్రాజెక్టు కట్ట పెంచితే సుమారు 1200 ఎకరాలకు సాగు, త్రాగునీరు అందుతుందని రైతులు బయ్యారం సొసైటీ చైర్మన్ మూల మధుకర్ రెడ్డి ఎమ్మెల్యే కోరం కనకయ్యకు వివరించారు. ఇక ఎమ్మెల్యే స్పందిస్తూ వారి సమస్యను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
ఎల్లందు నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేస్తామని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి చెప్పి ఇచ్చిన మాట మరిచినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు.
క్రాస్. ఓకే.
ఎందుకంటే ఎల్లందు నియోజకవర్గంలో టేకులపల్లి మండలం రోళ్లపాడు గ్రామంలో అక్కడ ఇదే తరహాలో ఒక చెక్ డ్యామ్ ఉంది. దాంట్లో వారు శంకుస్థాపన చేసి రెండోసారి ప్రభుత్వం ఏర్పడ్డా కూడా దాన్ని మర్చిపోయినటువంటి పరిస్థితి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం, రైతు ప్రభుత్వం, మరి ప్రీతమ నాయకులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంబంధించిన శాఖ మాత్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో పెద్ద ఎత్తున రైతాంగాన్ని మొత్తాన్ని కూడా నీళ్ళు వారిని ఒక లక్ష్యంతో ఉన్నటువంటి ప్రభుత్వం తెలంగాణలో ఇందిరమ్మ ప్రభుత్వం ప్రజాపాలన నడుస్తూ ఉంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఈ తులారం ప్రాజెక్టు సుమారు 2021లో నిర్మాణం చేసుకుని.